ఇక ప్రస్తుతం దావోస్ పర్యటనకు సంబంధించి ఏపీ సీఎం చంద్రబాబు మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
46-47కి 13,19,000 అవుతుంది. అంటే 4.9 టైమ్స్ పెరుగుతుంది. అదే 10% అచీవ్ చేస్తే 21,87,000 అవుతుంది. అంటే 8%, 8.14 టైమ్స్ పెరుగుతుంది. అదే 12.50 పెరిగితే 35,85,000 అవుతుంది. అదే 15% పెరిగితే 58,14,000, 22 సార్లు పెరుగుతుంది, 22 టైమ్స్ పెరుగుతుంది. That is the calculations we are working. ఇది జరగాలంటే టెక్నాలజీ రావాలి, ఇంటిగ్రేట్ కావాలి, సర్వీస్ సెక్టర్ పెరగాలి, టూరిజం పెరగాలి, వ్యవసాయాన్ని ఆధునిక రంగంగా తీసుకెళ్ళాలి. ఇంకొక పక్క వ్యవసాయ రంగాన్ని కూడా ఆధునీకరణ చేయడమే కాకుండా ఏ పంటల్లో ఎక్కువ ఆదాయం వస్తాయో ఆ పంటలకు వెళ్ళాలి ప్రపంచం మొత్తం అందించడానికి. ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్లో ఒక అడ్వాంటేజ్ ఉంది. అక్వాకల్చర్ ఒకప్పుడు 30% గ్రో అయింది, దాన్ని చంపేశారు. ఇప్పుడు మళ్ళా పెంచాం, ఇంకా దాన్ని 30% తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. మార్కెట్ కూడా కిల్ అయిపోయింది. ఓసారి మనం ఆంధ్రప్రదేశ్ తయారు చేసిన అక్వాకల్చర్ ఫుడ్ ప్రపంచం అంతా వెళ్ళిన తర్వాత దాన్ని డెమాలిష్ చేయడం మొదలు పెడితే మార్కెట్స్ కొలాప్స్ అయిపోయి ఆ గ్యాప్ వేరే వాళ్ళు ఫిలప్ చేస్తారు. అదే జరిగింది. ఇప్పుడు మళ్ళీ మనం స్ట్రగుల్ చేసి దాన్ని ఎస్టాబ్లిష్ చేయాలి. Horticulture Andhra Pradesh is the best place, Rayalaseema. ఇంకొక పక్క డైరీ, ఇంకొక పక్క పామాయిల్. యూనిలీవర్ అయితే పెద్ద ఎత్తున పామాయిల్ పోయేదానికి సిద్ధంగా ఉన్నారు. Andhra Pradesh is most suitable palm ఆయిల్కి. ఈస్ట్, వెస్ట్, కృష్ణా, గుంటూరు, శ్రీకాకుళం నుంచి ఈ ఏరియా అంతా కూడా పామాయిల్ బాగా వస్తుంది. ఆదాయం కూడా అన్ని పంటల కంటే ఎక్కువ పంటలు వస్తున్నాయి, ఆదాయం వచ్చే పరిస్థితి వస్తుంది. కాఫీ ఇవన్నీ వస్తాయి. అందుకే నేను ఆలోచించేది ఒకటి natural farming, technology penetration. Even నేను బిల్ గేట్స్తో మాట్లాడిన ప్రధానంగా రెండు విషయాలు మాట్లాడాం, అనేక విషయాలు మాట్లాడాం. ఆయన ఇన్వైట్ చేశాను నేను. మేము ఏఐ ఒక అడ్వైజరీ కౌన్సిల్ ఒకటి ఏర్పాటు చేస్తాం గవర్నమెంట్కి. ఇంకో పక్క deep tech in all walks of life తీసుకుపోవడానికి ఆలోచిస్తున్నాం. మీరు కూడా అడ్వైజరీ ప్యానెల్లో ఒక చైర్మన్గా కానీ ఆనరీగా ఉండమని రిక్వెస్ట్ చేశాం. అతను వండుకొని అది చెప్పకుండా ఈరోజు మెడికల్ దీంట్లో చాలా గ్యాప్ ఉంది. ఆంధ్రప్రదేశ్ చేసేదానికి అవకాశాలు ఉన్నాయి. నాకు మీ మీద నమ్మకం ఉంది. ఇప్పుడు కాదు, అప్పట్లోనే మీరు కంప్యూటర్ తీసుకొచ్చి నాకు గవర్నమెంట్ అంతా డాష్ బోర్డులో చూపించేవాళ్ళు. ఇప్పుడు మనం అవన్నీ చేసేదానికి అవకాశం ఉంది. నేను కూడా హెల్ప్ చేస్తాను. మెలిండా గేట్స్ ఫౌండేషన్ కూడా అసోసియేట్ అవుతాం, ప్లాన్ చేస్తాం. ప్లాన్ చేసి టోటల్గా ఒక మోడల్ ఒకటి క్రియేట్ చేద్దాం. టెక్నాలజీ అనుసంధానం చేసి preventive, real time monitoring, curative, cost effective health care మనం చేద్దాం. చేసి ఆంధ్రప్రదేశ్ మోడల్ని నేషనల్ లెవెల్లో స్కేల్ చేద్దాం. నేషనల్ లెవెల్ అయినాక అడాప్ట్ చేసుకునే ఆఫ్రికా ఈ కంట్రీస్లో కూడా ఇదే మోడల్ తీసుకుపోదాం. ఇప్పుడు ఆ కంట్రీస్లో ఈ మోడల్ తీసుకుపోవాలంటే వాళ్ళకంత కెపాసిటీ బిల్డింగ్ లేదు. ఇక్కడి నుంచి తీసుకుపోవచ్చు అనే పరిస్థితికి వచ్చారు. రెండోది అగ్రిటెక్. అగ్రికల్చర్లో టోటల్గా ఎండ్ టు ఎండ్ ఆ సొల్యూషన్స్ అన్ని పెట్టి డ్రోన్స్ కానీ సెటిలైట్ కానీ ఎవ్రీథింగ్ మనం ఎన్ని పెట్టి ఏం చేయాలో చేసి అధిక దిగుబడి ఇవన్నీ చేద్దామని చెప్పి అన్నారు. ఇవి కొన్ని యాంగిల్స్లో మేము వర్కౌట్ చేసి ఫైనల్గా నా గోల్ అంతా సింగిల్ హ్యాండెడ్గా నేను ఆలోచించేది 2046-47కి 15% గ్రోత్ కంటిన్యూగా ఉంటే రిచెస్ట్ ప్లేస్ ఇన్ ఇండియా. ఇది కొంతమంది అంటారు సాధ్యమా అని. ఇక్కడ పుట్టిన పిల్లలు అమెరికాకు పోయి $120,000 చేస్తే 25 ఏళ్లలో, ఇంకా 25 ఏళ్ళ తర్వాత కూడా మనం 48, 58, 42,000 డాలర్లు. నేను అడిగే 40 వాళ్ళకంటే అప్పుడు వాళ్ళు ఎక్కడే పోతారో తెలియదు. 10 లక్షలు పోతారా 20 లక్షలు పోతారో తెలియదు. అంత ఆదాయం వాళ్ళు సంపాదించే పని 10 లక్షలు కాదు, ఇక్కడ 58 లక్షలు కోట్లకి వెళ్తారు. That is where opportunities are there. దానికి మళ్ళీ కన్సిస్టెంట్ గవర్నమెంట్ ఉండాలి. మీరు ఎప్పుడన్నా చూడండి, ఏ గవర్నమెంట్ అయితే ఇండియాలో, నేను రిక్వెస్ట్ చేస్తున్న గవర్నమెంట్ ఆఫ్ ఇండియాను కూడా కంపేర్ చేయాలి. గవర్నమెంట్స్ వచ్చిన తర్వాత 30 ఏళ్ళు అయింది ఇప్పటికి రిఫార్మ్స్ పెట్టి. 30 ఏళ్ళు రిఫార్మ్స్లో కొన్ని రాష్ట్రాలు చాలా పాజిటివ్గా ముందుకు వెళ్ళిపోయినాయి, కొన్ని రాష్ట్రాలు రివర్స్ అయిపోయినాయి. నేషన్ని పుల్ డౌన్ చేస్తున్నాయి కొన్ని రాష్ట్రాలు, కొన్ని రాష్ట్రాలు నేషన్ని పుల్అప్ చేస్తున్నాయి. వై? అందరికీ వనరులు ఉన్నాయి, సేమ్ వాతావరణం, same policies from government of India, వాళ్ళు అమలు చేసే విధానం. అయితే డెమోక్రసీలో డిఫరెంట్ పొలిటికల్ పార్టీస్ అధికారంలోకి వచ్చాం. మనందరి ధ్యేయం ఒకటే ఉండాలి.
ప్రజల్ని ఏ విధంగా ఎంపవర్ చేస్తాం, పేదరికం నుంచి ఎట్లా పైకి తీసుకొస్తాం. నేను అందుకే కొత్త పాలసీ కూడా పెట్టాను, P3, public private partnership. That is wealth creation, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని provide చేయడం. ఇప్పుడు P4, public private people's partnership, hand holding to the poor, high net worth individuals, కింద నుండే వాళ్ళని హ్యాండ్ హోల్డ్ చేసి టాప్ 10%, కింద నుండే బాటమ్ 20% చేయగలిగితే ఆర్థిక అసమానతలు తగ్గించడం, phase 1 zero poverty, phase 2 ఆర్థిక అసమానతలు తగ్గించడానికి అవకాశం ఉంది. పీపుల్ యాజ్ క్యాపిటల్ మనం చేయగలిగితే వండర్ఫుల్ వర్క్ జరుగుతుంది. నేను అక్కడ కూడా చెప్పాను, population management is my top priority now. India will have advantage 2047. Afterwards India will have a disadvantage. ఆ డిసడ్వాంటేజ్ నుంచి అధిగమించాలంటే ఇప్పటి నుంచి పాపులేషన్ మేనేజ్మెంట్ చేసుకుంటే సెంచురీస్ టుగెదర్ ఇండియాస్ ఇరా అది జరుగుతుంది. దానికి కూడా మనం వర్కౌట్ చేసుకునే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ నేను చెప్పినప్పుడు చాలామందికి స్టోరీస్గా కనపడుస్తాయి, థీరీగా కనపడుస్తుంది. హైదరాబాద్లో నేను ఇవన్నీ IT మాట్లాడితే పీసీ అంటే కూడా పోలీస్ కానిస్టేబుల్ అనే పరిస్థితి. నేను పర్సనల్ కంప్యూటర్ అంటే కాదు, పోలీస్ కానిస్టేబుల్ అనేవాళ్ళు, ఎవరికి అర్థమయ్యేది కాదు. అక్కడి నుంచి స్టార్ట్ చేసాం. Today you are seeing the change, see change. కాబట్టి ఎప్పుడు కూడా మనం చేసిన పనులు శాశ్వతం, మనం చేసిన విషయాలు కూడా శాశ్వతంగా ఉంటాయి. నేను అందుకే జురిక్ పోతే 600 మంది 12 కంట్రీస్ నుంచి వచ్చి మొత్తం హాలిడే కూడా కాదు, వర్కింగ్ డే రోజున పనులను వదులుకొని వచ్చారంటే విజయవాడ కంటే బయట దేశాల్లో వీళ్ళు సెటిల్ అయ్యి వాళ్లకు ఆ రోజు చేసిన పనుల విలువ తెలుస్తూ ఉంది. మీ వల్ల మేము పైకి వచ్చాం, మా లైఫ్ మారిపోయింది అనే పరిస్థితికి వచ్చారు. That is a good thing. ఇక్కడుండే వాళ్ళ జీవితాల్లో కూడా అలాంటి వెలుగులు రావాలని నా ప్రధానమైన కోరిక. 5 కోట్ల మంది జీవితాల్లో ఈ మార్పు తీసుకురావాలి. ఇది సాధ్యం. అందరూ ఐకమత్యంగా సింగిల్ హ్యాండెడ్గా ముందుకు పోతే ఇది సాధ్యం, సాధించి తీరుతాం. Is in brief. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి.
దావోస్లో మిగిలిన స్టేట్స్లో కొన్ని ఎంఓయూలు చేసుకున్నాయి. ఏపీలో ఎంఓయూలు జరగలేదు సార్. కొంతమంది.
ఇప్పుడు చెప్పా కదా, 95,000 కోట్ల రూపాయలు బీపీసీఎల్ వాళ్ళే అనౌన్స్ చేసి 6 నెలల్లో డిపిఆర్ తయారు చేసి వర్క్ స్టార్ట్ చేస్తూ ఉన్నారు. చాలదా మీకు?
ఇవన్నీ కూడా నేను అందుకే చెప్పాను, ఒక మిత్ ఎస్టాబ్లిష్ చేశారు మీరు, మీడియా కూడా, మీడియా కానీ కొంతమంది కానీ. ఏది దావోసు పోతే ఎంఓయూలు చేసుకోవాలి, మళ్ళీ ఎంఓయూలు ఏమైనా అడిగేవాళ్ళు ఉండరు. కాగితం మీద పెట్టేసి అదేదో ఇది చేయడం అది కాదు, కరెక్ట్ కాదు. Yes, I'm very happy there is a good competition among states. నేను అదే చెప్పాను, కడాన కేరళలో ఉండే కమ్యూనిస్ట్ గవర్నమెంట్ కూడా పోటీ పడే పరిస్థితికి వచ్చారు. నేను అదే ఎగ్జాంపుల్ చెప్పాను. మేము ఉండే అన్ని ముగ్గురు చీఫ్ మినిస్టర్స్ 3 రాష్ట్రాలు వచ్చారు, 5 మంది కేంద్ర మంత్రులు వచ్చారు. తమిళనాడు, కేరళ ఇండస్ట్రీస్ మినిస్టర్స్ వచ్చారు, యూపీ చీఫ్ సెక్రటరీ వచ్చారు. ఆ ఎగ్జాంపుల్ చెప్పాను నేను. శుభపరిణామం ఏంటంటే కేరళ గవర్నమెంట్ కూడా వరల్డ్ వైడ్ ఇన్వెస్ట్మెంట్లకు పోటీ పడే పరిస్థితికి వచ్చారు. That is a good sign. ఒకప్పుడు కేరళ నుంచి ఎప్పుడు కూడా చాలామంది విదేశాలకు పోయి ఆంటర్ప్రెన్యూర్స్గా, ఎంప్లాయీస్గా సెటిల్ అయ్యారు. First state education number 1 Kerala. Highest literacy, highest living standards కూడా, అంటే మామూలుగా లివింగ్ స్టాండర్డ్స్ the best. అక్కడికి ఆగిపోయే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు they are moving forward again. Tourism కానీ ఇవన్నీ కూడా చాలా ఎఫెక్టివ్గా చేశారు అక్కడ.
అంటే పెట్టుబడుల కోసం గతంలో రాష్ట్రాలని విడివిడిగా పోటీ పడ్డాయి. ఇప్పుడు టీమిండియా స్పిరిట్ అనేది ఎందుకు స్టార్ట్ అవుతుంది? ఇప్పుడు టీమిండియా అనే స్పిరిట్ ఎందుకు స్టార్ట్ అవుతుంది?
అంటే what I'm saying, రెండు ఆస్పెక్ట్స్ ఉన్నాయి. We are not competing each other in a common place. India is one, states are different, aspirations are one, Indian aspiration, but every state is different ambition. నేను ముందుకు గ్రో కావాలి, ఇది తప్పలేదు. Competition plus complementary efforts, competitive cooperative federalism, that is what I'm calling now. Compete చేయకపోతే నువ్వు 24 గంటలు ఏముంది అనే ఆలోచన వస్తే మంచికి చెడుకు, మెరిట్కు డిమెరిట్కు వ్యత్యాసం లేకపోతే కరెక్ట్ కాదు. మంచిని ఎక్కడున్నా నేర్చుకోవాలి, కంపీట్ చేయాలి, ముందుకెళ్ళాలి. మనందరికీ ఎందుకు ఓట్లు వేశారు, మాకు ఎందుకు మమ్మల్ని నమ్మారు? అందుకే మీకు చెప్పాను, ఒక పబ్లిక్ పాలసీ ప్రజల యొక్క జీవితాలను మారుస్తాయి, తరతరాల భవిష్యత్తుని రూపకల్పన చేస్తాయి.
మీరు అంటున్నారు కానీ ఆ రాష్ట్రానికి తీసుకెళ్తుంది, ఈ రాష్ట్రానికి వచ్చిందని చెప్పి ఇప్పుడే మళ్ళీ చేస్తున్నారు.
తప్పులేదన్నా, తప్పులేదు దాంట్లో. డెఫినెట్గా ఏ రాష్ట్రానికి ఎంత వచ్చాయి అనేది ఇంపార్టెంట్, కంపీట్ చేయాలి. నేను అదే చెప్పాను. మీరు అన్నారు ఎంత అంబిషన్ ఉంది. ఒక మాటలో చెప్పాలంటే Bombay, it is a capital for the country. Bombay is the capital, financial capital. Delhi is administrative capital. Today అలాంటి ఫైనాన్షియల్ క్యాపిటల్ ఇక్కడ డబ్బులు ఉన్నాయి. All giants are there. Investors అందరూ అక్కడే ఉన్నారు కదా. రిలయన్స్ లేకపోతే you name any company, they are all there only. Hyderabad I created, కాంపిటీషన్తో create చేశాం. Today Hyderabad is highest per capita income in the country, knowledge hub and also technology hub, pharma, biotechnology, finance, everything is a most livable సిటీగా తయారైంది. ఇక్కడ ఏమైంది? అక్కడ ఎవడు హైటెక్ సిటీని డెమాలిష్ చేయలే, బుల్డోజర్ కొట్ల. ఇక్కడ ఐదేళ్లు నాశనం చేశారు. ఐదేళ్లు నాశనం చేయకపోతే